కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి అధ్యాయంలో రాయబడినటువంటి సంగతులు చదివస్తాం. ఏ కుటుంబం అయితే దేవునిని బట్టి ఆనందిస్తుందో, దేవుని వాక్యాన్ని బట్టి నడుచుకుంటుందో ఆ కుటుంబానికి కలుగేటువంటి మేలులు ఎలాగనుంటాయి. కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము మొదటి మూడు వచనాల్లో మనం చదివితే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గములో నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, ఇవి చేసినప్పుడు ప్రాప్తించే ఉంటాయి. కాబట్టి వీటిని విడనాడుకోకుండా మేలు పొందాలనుకుంటే దేవుడు తన దయ చూపించేవాడు కాదు. దుష్టుని యొక్క ఆలోచన ఎంత మంచిదైనా చెప్పనండి, ఒకవేళ దుష్టుడై ఉంటే మాత్రం వాని ఆలోచన అసలు వినకూడదు. అసలు దుష్టుడి దగ్గర సలహాయే అడగకూడదు, దుష్టుడి దగ్గర సలహా అడగకూడదు. కాబట్టి కుటుంబానికి నేను తెలియచేసేది ఏంటంటే, మీ కుటుంబము నిత్యము అభివృద్ధి పదంలో లేదా మీరు ఆశించినట్టుగా ఫలించాలనుకుంటే దుష్టుడి దగ్గర ఆలోచన అడగమాక, దుష్టుని దగ్గర ఆలోచన అడగమాకండి. దేవుని దగ్గర విచారణ చేయండి. మేము ఏం చేయాలి ఈ విషయంలో దేవుని దగ్గర విచారణ చేయండి. మనం చదువుతాం గ్రంథంలో, కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిలవక, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దేవారాత్రములు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ఈ ఈ ఎవరైతే ఈ లక్షణాలు కలిగి ఉంటాయో, ఏ కుటుంబములైతే ఈ లక్షణాలు అవలంబించుకొని వాటిని అనుసరిస్తూ ఉంటుంటారో ఆ కుటుంబానికి ప్రాప్తించే మేలు ఎలాగుంటాయి. ఎలాగన అతడు నీటి కాలవల వరును నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. మొట్టమొదటి ఫలితం, మొట్టమొదటి మేలు ఏంటంటే, ఏ కుటుంబం అయితే దేవుణ్ణి ఆధారం చేసుకొని బ్రతుకుతుంటుందో, ఏ కుటుంబం అయితే తమ సమస్తమునకు దేవుడే మూలమని భావించి బ్రతుకుతుంటుందో ఆ కుటుంబము, ఆ వ్యక్తులు ఎలాగుంటారంటే నీటి కాలువ అలాగన ప్రవహిస్తుంటే దాని ఒడ్డున నాటబడినటువంటి చెట్టు వలె ఉంటారు. ఇక ప్రత్యేకించి దానికి ఎవరు వచ్చి నీళ్లు పోయాల్సిన అవసరం లే. ఒక కాలంలో ఇది ఎండిపోతుంది, మరొక కాలంలో ఇది ఫలిస్తుంది అనేటువంటి ఆలోచనలు ఆ చెట్టుకు అవసరం లే. ఎందుకంటే సాక్షాత్తు దేవుడే వారికి జీవనాధారకుడై ఉంటాడు. దేవుడే వారి పక్షంగా నిలబడి ఉంటాడు. దేవుడే వారి కొరకు ఏమి చేయాలనేటువంటి ఆలోచన కలిగిన వాడుగా ఉంటాడు. కాబట్టి ధర్మశాస్త్రము ఒకనాడు యెహోవా ధర్మశాస్త్రము పాత నిబంధనలో, ఈనాడు క్రొత్త నిబంధనగా అను అనుగ్రహించబడినటువంటి నిబంధన క్రీస్తు ప్రభు ద్వారా. ఈ నిబంధనలో ఎంతమంది మనుషులైతే నిలబడి ఉంటారో, క్రొత్త నిబంధన క్రింద తమ జీవితాలను కొనసాగించుకునేటువంటి మనుషులు ఖచ్చితంగా ఆకు వాడక ఇబ్బంది లేకోకుండా బ్రతుకుతారు. ఒకవేళ భౌతిక సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నప్పటికీ పర సంబంధమైనటువంటి వాటికి ఏ లోటు లేకోకుండా బ్రతుకుతారు.
కాబట్టి చదువుతున్న కింద భాగంలో అతడు చేయునదంతయు సఫలమగును. ఎవరిని ప్రోత్సహిస్తాడు దేవుడు? ఎవరి చేతుల యొక్క కష్టార్జితాన్ని బలపరుస్తాడు? యెహోవాయందు భయభక్తులు కలిగినటువంటి మనుషులు చేస్తున్నటువంటిది. ఆయన త్రోవలో నడుచుకునేటువంటి కుటుంబాలు ఏవైతే ఉంటాయో ఆ కుటుంబం వారు చేసినటువంటి ఏ పనినైనా ముందుకు ప్రోత్సహిస్తూ ఉంటుంటాడు. అతడు చేయునదంతయు. కాబట్టి మనుషుడు చేసే దాంట్లో సహాయం పొందాలంటే, అది ప్రాముఖ్యంగా దేవుని వలన సహాయం పొందాలంటే అతడు ఖచ్చితంగా దేవుని యొక్క ధర్మశాస్త్రం అని చెప్పబడుతున్నటువంటి దాంట్లో ఆ పరిధిలో ఉండవలసిన వాడే ఉంటాడు. అందువలన రెండు విశేషమైనటువంటి సంగతులు ఉన్నాయి ఈ రోజున మనం ఇక్కడ కూర్చున్నామంటే. కాబట్టి మొదటిది, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి కుటుంబము అనుభవించేటువంటి దానిలో ఒకటి ఏంటంటే, ఆ కుటుంబము నిత్యము ఫలించేటువంటి ఒక చెట్టు కాలువ ఎదుట నాటబడినట్టుగా ఉంటుంది. రెండు, అతడు చేసేది ఏదైనా ఉంటే అది సఫలమవుతూ ఉంటుంది. ఎందుకంటే దేవుని యొద్ద విచారణ చేస్తాడు, దేవుని యొద్ద విచారణ చేసినట్టుగా నడుచుకుంటాడు. ఇశ్రాయేలు యొక్క చరిత్రలో దేవుని యొద్ద విచారణ చేసి వెళ్ళిన ప్రతిసారి, సమూయేలు రెండో గ్రంథము రెండో అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చదివితే, దావీదు దేవుని యొద్ద విచారణ చేసినటువంటి సందర్భాలు చాలా కనబడుతూ ఉంటాయి. నేను వెళ్ళాలా వద్దా విచారణ చేస్తాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మొట్టమొదటిగా దేవుని యొక్క సహాయము ప్రతి కుటుంబానికి అవసరం. మీరు చేసినటువంటి ప్రయత్నాలు సఫలం అవ్వాలంటే దేవునితో విడదీయనటువంటి బాంధవ్యం కలిగి ఉండాలి ఏ కుటుంబానికైనా. కాబట్టి అతడు చేయనిదంతయు సఫలమవుతుంది. అతడు ఆకువాడినటువంటి చెట్టు వలె నిరంతరము ఫలమిచ్చేటువంటి వృక్షంలాగా ఉంటాడు. మూడోది, మనుషుడు ఎంత ప్రయాసపడుతున్నప్పటికీ ఆ ప్రయాసను దీవించేవాడు దేవుడే అని నమ్మాలి. యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి కుటుంబం అది నమ్ముతుంది. ఏ వ్యక్తులకైతే యెహోవా వలన మేము మేలు పొందుతున్నామో అని ఆలోచన ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా ఈ స్పృహ ఉంటుంది. దేవుడే మా చేతుల కష్టార్జితాన్ని దీవిస్తున్నాడు, కావలి కాస్తున్నాడు. యోబు గ్రంథంలో యోబును గురించి మాట్లాడినప్పుడు యోబు యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి ఒక మంచి వ్యక్తిగా గ్రంథంలో పరిచయం చేయబడ్డాడు. అతని వంటి వాడు భూమి మీద వేరొకడు లేడు అని చెప్పబడినటువంటి వ్యక్తిగా తను దేవుని చేత గుర్తించబడినటువంటి వాడై ఉన్నాడు. నిజంగా మన గురించి దేవుడు చెప్పాలంటే ఏం చెప్తాడో తెలియదు. మనలో ప్రతివాని గురించి చెప్పగలడా దేవుడు? యోబును గురించి చెప్పాడు కదా, అతని వంటి వాడు భూమి మీద లేడు అని చెప్పినట్టుగా మనలో ప్రతి వారి గురించి కూడా దేవుడు చెప్పగలడు. దేవుడు, గాడ్ హ్యాస్ వన్ టెస్టిమోనీ.
నిన్ను గూర్చినటువంటి సాక్ష్యము, నిన్ను గూర్చినటువంటి సత్యము దేవుని దగ్గర ఒకటి ఉంది. మనుషుల మధ్య మనం ఎలాగుంటున్నా, ఎలాగను మెసులుకుంటున్నా, ఎలాగను ప్రవర్తిస్తున్నా సరే దేవుడు సమస్తమును మరుగులేక చూసేవాడు. కాబట్టి ఫలానా వారి గురించి, ప్రతి వారి గురించి దేవునికంటూ ఒక అండర్స్టాండింగ్ ఉంది. యోబుని గురించి కూడా దేవునికి కలిగి ఉన్నటువంటి అండర్స్టాండింగ్ ఎలాగుంటుందో చదువుతాం. ఎనిమిదో వచనంలో, యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో, అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబును యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడు. ఒకవేళ మనల గురించి చెప్పాల్సి వస్తే దేవుడు ఏం చెప్తాడు? అతని వంటి వాడు ఎవడు లేడండి భూమి మీద, అంత విశ్వాసము, భక్తి, యథార్థత ఎలాగ చెప్తాడా? లేకపోతే అతని వంటి వాడు ఎవడు లేడండి, వేషధారి, కపటం, మోసం, ద్వేషం, అసూయ, లోపల ఒకటి పెట్టుకుంటున్నాడు బయటకు ఒకటి ఉంటున్నాడు అని చెప్తాడా? ఏదో ఒకటైతే చెప్తాడు కదా కదండి. కనపరిచే ప్రేమలో యథార్థత ఉందో లేదో, నిజాయితీ ఉందో లేదో, విశ్వాస సంబంధమైనటువంటి కార్యమో లేకపోతే స్వార్థపూరితమైనటువంటి కార్యమో ఏదో ఒకటి. యోబును చూశాడంట ఒక రోజున, అతని వంటి వాడు భూమి మీద ఒక్కడును లేడు. ఆనాటి తరములో యోబు దేవుని యొక్క దృష్టిలో ఎంతో యథార్థపరుడిగా కనపడ్డాడు. ఈ రోజున మన కుటుంబాలు కూడా దేవుని పట్ల అలాంటి యథార్థత, దేవుని పట్ల విశ్వాసము, భక్తి కలిగి ఉన్నట్లయితే నీ కుటుంబమునకు నువ్వు చేసేటువంటి పనికి దేవుడు సంరక్షణగా వలయం ఏర్పాటు చేస్తాడు. కింద భాగంలో మాట్లాడుతున్నాడు చూడండి, పదో వచనంలో. పదో వచనంలో అతడు ఊరకనే భయభక్తులు కలిగిన వాడు అయ్యాడా అని అపవాది కౌంటర్ ఇస్తే దేవుడు దానికి రీకౌంటర్గా ఎలాగను మాట్లాడుతున్నాడు. పదో వచనంలో, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది అని చెప్పాడు. కాబట్టి దీవెన ఎవరి వలన కలగాలి? దేవుని వలన దీవించబడాలనే మనసు ఉండండి. మీ చేతి పని దీవించబడాలంటే మనుషుల మీద ఆధారపడు, లేదంటే నీ ఓన్ నాలెడ్జ్ మీద ఆధారపడు. మాకు నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత. కాబట్టి మనుషులు చేసే ప్రతి పనికి దేవుని యొక్క సహాయం కావాలి గ్యారంటీగా.
ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయంలో మనుషుడు తమ సామర్థ్యాన్ని తమ చేతుల యొక్క పనిని నమ్ముకోకూడదు, ఏ మనుషులైనా కానీ. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయంలో అందువల్ల మీకు కలిగించేది దేవుడే, దేవుని వలన కలుగుతున్న ఇవన్నీ ఆలోచించేయండి. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయంలో పద్దెనిమిదో వచనంలో రాయబడినటువంటి పదిహేడో వచనం నుంచి చదువుతాం. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం పదిహేడో వచనంలో, అయితే మీరు మా సామర్థ్యము మా బాహుబలము ఇంత భాగ్యము కలగచేసినందుకు అనుకుందురేమో అనుకునే అవకాశం ఉంటుంది ఏ మానవుడైనా. ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు దేవుడు. మంచి ఇండ్లు కట్టించుకొని వెండి బంగారముల చేత పశువాదుల చేత నింపబడిన తర్వాత తృప్తి పొందుతున్నటువంటి పరిస్థితిలో మీ మనసును మదించి మీకు ఎలాంటి ఆలోచన కలుగుతుందేమో, మా సామర్థ్యం ఇదంతా ఎవరు చేశారనుకున్నాం? నేను నా భార్య కష్టపడి ఎనీ టైం డ్యూటీకి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసి ఎంతో స్ట్రగుల్ పడి ఈ స్థాయికి మేము వచ్చామని మీరు ఆలోచన చేయమాక. మీరు పని చేయటానికి మీకు ఆరోగ్యాన్ని ప్రసాదించేవాడు దేవుడు, పనిలో వృద్ధి చెందటానికి జ్ఞానాన్ని ప్రసాదించేవాడు దేవుడు. కాబట్టి దేవునికి వేరుగా నరుడు ఏది సాధించలేడు. ఇశ్రాయేలు ప్రజలు అనుకుంటారేమో అని చెప్పాడంట. చెప్తూ ఎలాగని మాట్లాడుతున్నాడు కింద భాగంలో పద్దెనిమిదో వచనంలో, కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకునవలెను, ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకున్నట్టుకై మీకు సామర్థ్యము కలగజేసిన వాడు ఆయనే. దేవుణ్ణి ముందు పెట్టండి. ఏ కుటుంబం అయితే తాము చేసినటువంటి ప్రతి పనికి దేవుడే దీన్ని వృద్ధి చెందిస్తున్నాడని భావిస్తుందో ఆ కుటుంబం యొక్క చేతుల యొక్క కష్టార్జితము వృద్ధి కలిగిద్ది. ఈ లక్షణాలు అవలంబించుకున్నంతకాలం మా బాహుబలము, మా శక్తి, మా జ్ఞానము, మా సామర్థ్యము, మేము పడిన కష్టము మమ్మల్ని ఎలాగో వృద్ధిలోకి తీసుకొచ్చింది అనుకునే అనే భావన ఉంటే భవిష్యత్తులో అది నిలబడిద్దో ఉండదో తెలియదు. సంపాదించవచ్చు, ఇప్పుడు సంపాదించవచ్చు, కానీ భవిష్యత్తు తరాలలో అది నిలబడి ఉండిద్దో లేదో తెలియదు. కానీ దేవుణ్ణి బట్టి కలుగుతుంది అనుకున్నారనుకో, ఆ కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు, భవిష్యత్ తరాలు అనుభవిస్తాయి. కీర్తన గ్రంథం నూట ఇరవై ఎనిమిదో అధ్యాయంలో దేవుని వలన దీవించబడుతున్నటువంటి కుటుంబములు వారు ఎదిగేటువంటి వృద్ధి లాగున ఉంటుంది. కీర్తన గ్రంథం నూట ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మరొక సంగతిని మనం ఆలోచించేయబోతున్నాం అన్నమాట. కీర్తన గ్రంథం నూట ఇరవై ఎనిమిదో అధ్యాయం, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదవు, నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును అని చెప్పాడు. కాబట్టి నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము అనుభవించటం ఇదొక భాగ్యం భూమి మీద మనుషులకు. తాము కష్టపడుతూ ఆ కష్టార్జితాన్ని తాము అనుభవించటం.
చాలామంది పని చేయలేరు, చేయటానికి మనసు రాదు. సంపాదించడానికి సంపాదిస్తారు కానీ దానిని అనుభవించాలనేటువంటి ఆలోచన మాత్రం ఉండదు. అస్సలు వండుకోకపోయినా గంజైనా తాగి అలాగ ఉంటారు కానీ సంతృప్తిగా తిందాం ఈరోజు అనుకునేటువంటి వాళ్ళు కొంతమంది ఉండరు. ఎందుకు వీళ్ళంతా ఏం చేస్తుంటారు? ఇదంతా ప్యాకింగ్ అన్నమాట, పార్సల్ అవుతూ ఉండిద్ది. ఏదో ఒక సాట ఏదో సాట పట్టు మూట కట్టేసేసి ఎక్కడో సాట పెట్టేసేస్తారు. పాత నోట్లు రద్దు అన్నాడు ఒకసారి మన ప్రధానమంత్రి గారు. పాత నోట్లు రద్దు అన్నాడు అంటే అసలు ఉన్న నోట్లు మార్చేయాలి కదా, మరి ఉన్న నోట్లు మార్చేయాలి. బీరువా ఎతకటం మొదలుపెట్టారు మా ఫ్రెండ్ వాళ్ళు. ఎతికి దాసిన సంగతి తెలుసు, బీరువాలోనే దాచామనే సంగతి తెలుసు, కానీ ఇలా దొరకట్లా బీరువాలో. లేకపోతే ఇంకా అది ఎక్కడైనా దాచేసామా అది తెలియట్లా. దాచి దాచి దాచారంట. పాత నోట్లు రద్దు అయిపోయినాయి. ఆ తర్వాత ఎక్స్చేంజ్ ఇచ్చిన టైం కూడా అయిపోయింది. ఆ తర్వాత ఎప్పటికో అవి బయటపడ్డాయి, సగం చెదలు పట్టి ఉన్నాయి. అరే బావా, అరవై వేలు రూపాయలు ఉన్నాయిరా, మరి ఏమైనా బ్యాంకులోకి తీసుకెళ్తే మళ్ళీ ఏమైనా ఇప్పుడు ఇచ్చే అవకాశం ఉంది? అరవై వేలు ఇది ఎవరు తినేది? ఇది మళ్ళీ తీసుకుంటాడా? సగం చెదలు బట్టి ఆల్రెడీ ఇచ్చిన గడువు అయిపోయి అవి రద్దు అయిపోయి ఇవన్నీ జరిగిపోయిన తర్వాత. కాబట్టి మనుషుడు తను సంపాదించడం మాత్రమే కాదు, తను సంపాదించింది తను అనుభవించడం కూడా దేవుడి దయ ఉండాలి. న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయంలో ఇశ్రాయేలు జనాంగము భూమి మీద విస్తారమైన పంట వేస్తే పంట వేసింది, పంట పండింది, కానీ పంటను తినేటువంటి భాగ్యాన్ని దేవుడు ఇవ్వల. యెహోవా దృష్టికి దోషులైనటువంటి వాడిని ఎందుకు తినేస్తాడు? వేసిన పంట వారే, భూమి వారిది, పంట వేసింది వారు, అనుభవించవలసింది వారు. కానీ పంట పండే సమయానికి దాని మిడతలంత సైన్యాన్ని పంపించి దున్నేశాడు. మళ్ళీ న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం మొదటి వచనం ఎలాగ రాయబడి ఉంటే చదువుతాం. కాబట్టి మనుషుడు సంపాదించడం మాత్రమే కాదు, ఆ సంపదను తాను అనుభవించాలంటే ఏ కుటుంబానికైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటాడో ఆ మనుషుడు తింటాడు, తను సంపాదించినటువంటి సాంపద్యాన్ని తింటాడు. మనలో ఎంతమంది దాచేస్తున్నారో జాగ్రత్త. మీకు దేవుడు అంటే భయం లేకోకుండా ఎంత దాచిపెట్టినా రేపొద్దున అదేదో రకంగా బయటికి పంపుతాడు. న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం మొదటి వచనంలో కుటుంబములు తమ చేతుల యొక్క కష్టార్జితాన్ని అనుభవించాలంటే ఖచ్చితంగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే అది సద్వినియోగం అవుతుంది. లేకపోతే దాన్ని ఎలాగ నేలపాలు చేయాలో ఆయనకు బాగా తెలుసు. న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం మొదటి వచనంలో ఇశ్రాయేలు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఏడేండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. మిద్యానీయులు చెయ్యి ఇశ్రాయేలు మీద హెచ్చాయను గనుక. కాబట్టి ఏం జరుగుతుందో మనకు అర్థమైపోతుంది. దోషులయ్యారు, దేవునికి వ్యతిరేకులయ్యారని అర్థం.
అవిధేయత, భక్తిహీనత, దేవుడంటే తెలియనటువంటి దుర్మార్గతను అనుసరించేటువంటి ప్రజలుగా ఏ జనాంగమైతే దేవునికి శత్రువులుగా మార్చబడతారో తమ ప్రవక్తలను బట్టి వారి పట్ల దేవుడు ఏ విధంగా చేస్తున్నాడో చూద్దాం. మూడో వచనంలో ఇశ్రాయేలు విత్తనములు విత్తిన తర్వాత మిద్యానీయులు అమాలేకీయులను తూర్పు నుండి వారును తమ పశువులను గుడారములు తీసుకొని మిడతల దండంత విస్తారముగా వారి మీదకి వచ్చి వారి ఎదుట దిగి గాజాకు పోవునంత దూరము అది పాడు చేసుకుంటూ మొలిసింది, పంట మొలిసింది, పంట బాగా మొలిసింది, చేతికొచ్చే అవకాశం ఉంది, అనుభవించేటువంటి పరిస్థితుల్లోనే బాగా విస్తారంగా పండింది అనుకుంటున్నాడు. ఇదే ఆలోచన ఎక్కడ కనిపిస్తుంది? క్రొత్త నిబంధన గ్రంథంలో. నా ప్రాణమా బాగా పండింది పంట వేసేసాను అన్నాడు. ఎన్ని సంవత్సరాలుగా పంట? అనేక దినములకు. మనుషుడు ఊహించేస్తే అయిపోద్ది అనుకుంటాడు అనమాట. కాబట్టి మనుషుడు తన కష్టార్జితాన్ని తాను అనుభవించాలి. ఇది భాగ్యం, ఇది దేవుని యొక్క దయలో వర్ధిల్లటం అంటే తాను సంపాదించింది తనతో తన తరమవారితో అనుభవించటం. చాలా సంగతులు మాట్లాడాలి, వదిలేసి పోతాను. కీర్తన గ్రంథం నూట ఇరవై ఎనిమిదో అధ్యాయంలో తాను చేతుల యొక్క కష్టార్జితాన్ని అనుభవించటం అవసరం. తను అనుభవిస్తాడంట. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు తన చేతుల యొక్క కష్టార్జితము తాను అనుభవిస్తాడు, తన తరం వారికి ఇస్తాడు దాన్ని. యెషయా గ్రంథం మూడో అధ్యాయంలో యెషయా గ్రంథం మూడో అధ్యాయంలో ఈ సంగతిని గురించి మాట్లాడుతున్నాడు. ఒక సంగతి చూడబోతాం. యెషయా గ్రంథము మూడో అధ్యాయంలో పదో వచనంలో తాము చేసినటువంటి క్రియల యొక్క ఫలము నీతిమంతులు అనుభవిస్తారు. నీతిమంతులు అనుభవించేటువంటి ఒక మహత్తరమైనటువంటి దినముంది, దినముంది. నీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము, వారు తమ క్రియల ఫలము అనుభవిస్తారు. కాబట్టి ఖచ్చితంగా నీతిని కాపాడుకునేవాడు, అది ఆత్మ సంబంధమైనటువంటి ఫలమైన భూ సంబంధమైనటువంటి ఫలమైన ఏ ఫలమైనా తమ చేతుల యొక్క కష్టార్జితాన్ని వాళ్ళు అనుభవిస్తారు. ఒక రోజున మిద్యానీయుల చేతికి అప్పగించి మిడతల దందాన్ని పంపించేసి విస్తారమైన సైన్యాన్ని గాజాకు పోవు వరకు మొత్తాన్ని దున్నిచ్చేసేసాడు. పంట వేయబడింది, చేతికి రాల, అనుభవించాల. కాబట్టి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం అవసరం. ప్రతి కుటుంబం నేర్చుకోండి. యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి కుటుంబంగా మనం ఎదిగితే ఆ చేతుల యొక్క కష్టార్జితాన్ని మనం అనుభవిస్తాము, భవిష్యత్తు తరాలు కూడా అవి అనుభవిస్తాయి.